Suryapet జిల్లా మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో 2000 ఓట్ల పైచిలుకు ఉండగా కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థి కొల్లపూరి ramulamma గెలిపించాలంటూ గ్రామస్తులు ప్రచారం ముమ్మరం చేపట్టారు. తమకు కేటాయించిన ఉంగరం గుర్తు అని ఆ గుర్తుకు తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి మరియు మంత్రి uttam kumar reddy సహాయ సహకారాలతో వారు ముందుకు వెళుతున్నట్లు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి నన్ను ఆశీర్వదించగలరని ఈ సందర్భంగా తెలిపారు.
అండి, మునగాల మండలం, సూర్యాపేట జిల్లా. నా పేరు కాల్పూర్ ramulamma. వార్డు నెంబర్కి రెండోసార్లు గెలిచినాను. అందరు కలిసి నన్ను ఎన్నుకొని సర్పంచ్కి నిలబెట్టారు. వాళ్ళందరూ అనుమతిగా నేను నిలబడ్డాను. కాంగ్రెస్ తరఫున నాది ఉంగరం గుర్తు. ఈ ఒక్కసారి నాకు ఓటేసి గెలిపియండి. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే కోదాడ ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మావతి గారు నన్ను మనసు పూర్తిగా సర్పంచ్కి నిలబెట్టింది. ఆమెకి వారికి ధన్యవాదాలండి. అలాగే మంత్రి uttam kumar reddy గారికి ధన్యవాదాలు. వాళ్ళ కుజాడలో మేము ముందుకు వెళ్తామండి.
నా పేరు బోల వెంకటరెడ్డి, మాది ముకుందాపురం గ్రామం, మునగాల మండలం, సూర్యాపేట జిల్లా. నేను గత 20-25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో మరి ఒక పేరు పొందిన కార్యకర్తగా అందరికీ అందుబాటులో ఉండి, ఎవరికి ఆపదొచ్చినా నేను వారి వెంటంటే ఉండి నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ గతంలో ఎంపీటీసీగా పోటీ చేశాను. అంతకుముందు వార్డు మెంబర్గా పోటీ చేసి విజయం సాధించాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండి మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ uttam kumar reddy గాని, ఉత్తమ్ పద్మావతి గారు గాని వారి యొక్క ఆదేశానుసారము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను వారి అడుగుజాడలో వారి వెన్నంటే ఉండి వారు చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలను మా గ్రామంలో అందరికీ అందేలా చూసుకుంటూ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాను. దాంట్లో భాగంగా రేపు రెండో విడత రేపు 14వ తారీఖు జరగబోయే మరి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి uttam kumar reddy గారి ఆదేశానుసారం, ఉత్తమ్ పద్మావతి గారి ఆశీస్సుల మేరకు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు గత కొంతకాలంగా పార్టీలో వార్డు మెంబర్ పదవులు అధిరోహించి అనుభవజ్ఞులైనటువంటి సీనియర్ కార్యకర్తగా ఉన్నటువంటి కోళ్ళపూరి ramulamma అంజయ్య గారిని పార్టీ హైకమాండ్ అందరూ కలిసి కూర్చొని మరి ఆ యొక్క క్యాండిడేట్ ని పద్మావతి గారు బలపరిచారు. మా గ్రామస్తులందరం కూడా ముక్త కంఠంతో ఏకదాటిగా మరి రాములమ్మని గెలిపించడానికి అహర్నిశలు మేము కృషి చేస్తున్నాము. ఖచ్చితంగా తప్పకుండా భారీ మెజార్టీ తోటి రాములమ్మని గెలిపిస్తాం. అలాగే మా గ్రామంలో వార్డులు 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులకు 10 వార్డులు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. అలాగే మా గ్రామస్తులు అందరూ కూడా మరి వారి యొక్క గెలుపునకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా వారి వ్యక్తిత్వాన్ని చూసి మరి మేము వారి వెంట ఉన్నటువంటి నాయకులం కూడా లోకల్లా ఉండి అందరికీ అందుబాటులో ఉండి వారికి సహకరించి వారి గెలుపునకు కానీ గెలిచిన తర్వాత మరి అభివృద్ధి కోసం కూడా మరి uttam kumar reddy, ఉత్తమ్ పద్మావతి గారి తోటి కొట్లాడైనా మా గ్రామ అభివృద్ధికి చేసుకోవటానికి మేము ముందుకు పోతామని కోరుకుంటూ మరి మా యొక్క క్యాండిడేట్ కోలపూరి ramulamma యొక్క గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై భారీగా ఓట్లు వేసి అధిక మెజార్టీతో గెలిపించడానికి ముకుందాపురం గ్రామస్తులందరూ కూడా ముక్త కంఠంతో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ముకుందాపురం గ్రామ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.